హైదరాబాద్ మలక్పేట్లో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రతి ఒక్క హిందువు శివాజీ మహారాజ్ని పూజించాలని ప్రియా గౌడ్ అన్నారు. సనాతన సేవా సమితి ఆధ్వర్యంలో మహిళా నాయకురాలు ప్రియా గౌడ్ శివాజీ పూజ నిర్వహించారు. శివాజీ యువ మోర్చా ఆధ్వర్యంలో హిందూ స్వరాజ్య సంస్థాపకుడు భారతమాత వీరపుత్రుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. హిందూ హృదయ సామ్రాట్ ధర్మ పరిరక్షణలో వీర విరాట్ 17 ఏళ్లకే శత్రువు వెన్నులో వణుకు పుట్టించిన యోధుడు అని కొనియాడారు.
చిన్నప్పటి నుంచి ఇష్టపడతాము. చిన్నప్పటి నుంచి వాళ్ళ గురించే చదవడం, తెలుసుకోవడం, ఇట్లా మాకు ఇంట్రెస్ట్, పర్సనల్ ఇంట్రెస్ట్, ప్యాషన్ ఇవన్నీ స్టార్ట్ అయినాయి అనమాట. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి మేము ప్రొసెషన్స్కి అటెండ్ అవ్వడం, ర్యాలీస్ చేయడం ఇవన్నీ చేస్తూ ఉంటాము. సో ఈ ఇయర్ మేము వేరే వాళ్ళతో కోఆర్డినేట్ అయి చేస్తున్నాము. ఇంట్లో డెఫినెట్గా పూజ చేసుకోవాలని చెప్పేసి ఇంట్లో కంపల్సరీ బర్త్ యానివర్సరీకి ఎవ్రీ ఇయర్ మేము పూజ చేసుకుంటాము, దీపం ఎక్కిస్తాము. సో ఇది కంటిన్యూ అవ్వాలి, లెగసీ వాళ్ళది అనేది కంటిన్యూ అయితేనే ఇండియాలో ధర్మం అనేది ఉంటుంది, సనాతన ధర్మం ఉంటుంది. ఎవ్వరికి కన్వర్షన్ అయ్యే అవసరం ఉండదు. వాళ్ళ గురించి తెలుసుకున్నప్పుడు ప్రతి మెన్ అండ్ ఉమెన్ కూడా స్ట్రాంగ్ అవుతారు. వాళ్ళలో కొంచెం పర్సన్ ఒక 0.0.